ప్రియమైన ప్రజలారా, బుక్ ఎగ్జిబిషన్ వచ్చే నెల 19 నుంచి 29 వరకు బుక్ ఎగ్జిబిషన్ జరుగుతుంది అంటే ఏదో మన ఇంట్లో మన పుస్తకాలను మనం చూసుకున్నట్టే. ఆ పుస్తకాలను చూస్తున్నామంటే ప్రపంచంలో ఉన్న ప్రజలను చూస్తున్నట్లే. వాళ్ళ మనోభావాలకు అది బుక్ ఎగ్జిబిషన్ ఒక ప్రతీక. బుక్ ఎగ్జిబిషన్ ప్రతి మనిషి వెన్నెముకలో ఒక వెన్నెముకగా ఉండాలి. నిజానికి పుస్తకం లేకుండా ఈ ప్రపంచాన్ని జయించటం అసాధ్యం. కనుక మానవీయ ప్రపంచాన్ని నిర్మించాలన్నా, ఆధిపత్యాలను తొలగించాలన్నా, సమసమాజం రావాలన్నా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని భాషలు, దాదాపు 5000 భాషల్లో 2500 భాషల వరకు లిఖిత భాషలు ఉన్నాయి. ఆ 2500 భాషల పుస్తకాలు మన హైదరాబాద్ బుక్ ఎగ్జిబిషన్కు వస్తాయి. కనుక మీరందరూ కూడా తప్పనిసరిగా మన అమ్మను మన కళ్ళతో చూసుకున్నంత ప్రేమగా బుక్ ఎగ్జిబిషన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. అయితే అనేక రంగాలకు సంబంధించినవి ఉంటాయి. కవిత్వ రంగం వాళ్ళు, కథారంగం వాళ్ళు, నవలా రంగం వాళ్ళు, నాటక రంగం వాళ్ళు, సాంస్కృతిక రంగం, భాషా రంగము, ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక ఎన్ని విభాగాలు మనం చేసుకుంటే అన్ని విభాగాల ప్రాతినిధ్యపు గ్రంథాలు ఆ బుక్ ఎగ్జిబిషన్లో ఉంటాయి. కనుక కళ్ళతో పుస్తకాన్ని చూడటము ఎంత గొప్పదో, దాన్ని అనుభవించడం కూడా కొనుక్కొని చదవటం వలన లభించే అనుభూతి కూడా అంత గొప్పది. కనుక ఒక్కసారి మన ప్రపంచంలో ఉన్న గ్రంథాలన్నింటినీ ఒక్కసారి చూడటానికి తప్పనిసరిగా మీరందరూ రావాలని, ముఖ్యంగా అత్యంత ఆత్మీయ మిత్రుడు యాకూబ్ ఈసారి తొలిసారిగా ఈ ఎగ్జిబిషన్ని దిగ్విజయంగా నడపబోతున్నాడు. ఈ ఎగ్జిబిషన్ ఆయన ద్వారా దిగ్విజయంగా కొనసాగాలని కోరుకుంటున్నాను. ప్రియమైన ప్రజలారా, మీరు తప్పనిసరిగా బుక్ ఎగ్జిబిషన్కు రావాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.